breaking news చూస్తున్నాము. మరోసారి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. మునుగోడులో వైన్ షాపులపై రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో వైన్ షాపులకు టెండర్లు వేసే వారికి కొత్త రూల్స్ పాస్ చేశారు. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు వైన్ షాపులు నడపాలంటూ రాజగోపాల్ రెడ్డి చెప్పుకొచ్చారు. బెల్ట్ షాపులకు మద్యం విక్రయించొద్దంటూ వ్యాఖ్యలు చేశారు. వైన్ షాపుల యజమానులు సిండికేట్ గా మారద్దు, ప్రజారోగ్యాన్ని కాపాడే విధంగా ప్రభుత్వం పనిచేయాలంటూ సూచనలు జారీ చేశారు రాజగోపాల్ రెడ్డి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి కిరణ్ అందుబాటులో ఉన్నారు. కిరణ్,
మౌనిష, మునుగోడులో మద్యం దుకాణాలు టెండర్లు వేసే వారికి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కొన్ని సూచనలు ఇచ్చారు. ఏదైతే మునుగోడు గ్రామాల్లో బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి, 30 ఏళ్ల యువకులు తాగుడుకు బానిస అవుతున్నారు, ఆ కుటుంబాలు నాశనం అవుతున్నాయి, వారు చనిపోవడం వల్ల ఆ కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి, ఆ కుటుంబానికి సంబంధించిన పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో వైన్ షాపుల టెండర్ల ప్రక్రియ కొనసాగుతా ఉంది. ఈ టెండర్లు మునుగోడు నియోజకవర్గంలో టెండర్లు వేసే వైన్ షాప్ యజమానులకు ఆయన కొన్ని షరతులు పెట్టారు. నియోజకవర్గంలో ఇప్పటికే మద్యం అందుబాటులో ఉందని బెల్ట్ షాపుల నిర్మూలనకు ఉద్యమం చేపట్టి ఆయా గ్రామాల్లో బెల్ట్ షాపులు లేకోకుండా చేశామని ఇప్పటికే ఆయన ప్రకటించడం జరిగింది. ఏదైతే లిక్కర్ షాపులు వేసే యజమానులకు ఆయన సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వైన్ షాపులు మీరు పెట్టుకోండి, పెట్టుకున్నా కూడా గ్రామానికి ఏదైతే విలేజ్ అవతల పెట్టుకోండి, అది కూడా మద్యం సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకే విక్రయించాలని చెప్పి ఆయన కొన్ని రూల్స్ పాస్ చేశారు. అయితే ఈ షరతులు ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, ఏదైతే గ్రామాల్లో ఉండే యువత చెడు వైపు వెళ్ళకోకుండా ఉండేందుకు కట్టడి చేస్తున్నాము. అంతేకాకోకుండా ఏ అయితే కుటుంబాల్లో మద్యం తాగకపోతే ఆ కుటుంబాల ఆర్థిక ప్రమాణాలు పెరుగుతాయి, వారి జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఇంట్లో యజమాని తాగకోకుండా ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. దానికోసం నేను ఇలాంటి రూల్స్ పెడుతున్నాను, కానీ నేను మద్యం పాలసీకి వ్యతిరేకం కాదు, కానీ కేవలం తాగుడే ధ్యేయంగా పెట్టుకున్న వారి కోసమే ఇలాంటి రూల్స్ తీసుకొచ్చానని ఆయన వ్యాఖ్యానిస్తున్నారు.
సో ఎందుకని సడన్ గా ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది? సో ఈ ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది వాళ్ళ మీద, ఎవరైతే ఆ మద్యం షాపులు నిర్వహిస్తున్నారో యజమానులకు సంబంధించి?
మౌనిష, ఇలాంటి వ్యవహారాలు చూసినప్పుడు మద్యం షాపు యజమానులు టెండర్ల ప్రక్రియలో పాల్గొనాలా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతాయి. ఎందుకంటే ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే అందులో బలమైన నేత. ఇలాంటి వ్యక్తి వ్యాఖ్యలు చేసినప్పుడు మద్యం యజమానులు కూడా వెనక్కి వెళ్లే పరిస్థితి ఉంది. అది ప్రభుత్వ ఆదాయానికి ఇబ్బంది కలిగించే అంశమైనా కూడా రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు మనం చూసినప్పుడు నాకు ప్రజల శ్రేయస్సు ముఖ్యం, ప్రజల భద్రత ముఖ్యం, ప్రజల ఆరోగ్యం ముఖ్యం, కాబట్టి మీరు షాపులు పెట్టుకోండి, కానీ గ్రామానికి జాతీయ రహదారికి అవతల పెట్టుకోండి, అది సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే లిక్కర్ అమ్మండి. ఎందుకంటే సామాన్యులు, కూలీలు ఇలాంటి వాళ్ళు మాత్రమే ఎక్కువ మద్యానికి అలవాటు పడుతున్నారు. కాబట్టి వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసుకోవాలి. ఒకవేళ తాగదలుచుకున్న వాళ్ళు కూడా సాయంత్రం 5 తర్వాత 5 నుంచి 9 లోపే తాగేలాగా చూసుకోండి అంటూ ఆయన సలహాలు సూచనలు ఇస్తున్నారు తప్పితే నా విధానం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను ఇలాంటి కార్యకలాపాలు చేయలేదు, నా నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు ముఖ్యం, నా నియోజకవర్గ ప్రజల ఆరోగ్యం ముఖ్యం అంటూ ఆయన ఇటువంటి రూల్స్ పెట్టారు. ఈ ఎవరికి వ్యతిరేకం కాదంటూ ఆయన ప్రకటన చేశారు. మౌనిష.
సో ఇప్పుడు టెండర్లు ఎవరైతే వేస్తున్నారో వాళ్ళకి పెట్టిన కొత్త రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ అలాగే రూల్స్ లో ప్లస్ మైనస్లు ఏంటి, వాళ్ళు ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది?
మౌనిష, వ్యాపారులు వ్యాపారం చేసుకోవడం కోసమే లిక్కర్ షాపులు పెడతారు. ఎందుకంటే అది ఒక వ్యాపారం, వ్యాపారంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం తీసుకొచ్చే వనరు. ఎందుకంటే ఇప్పుడు నూతన షాపులు ఏర్పాటు ప్రక్రియ కొనసాగుతా ఉంది, ఇప్పుడు టెండర్ల ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అయితే ఆయన చెప్పిన ప్రకారం చూస్తే మునుగోడు నియోజకవర్గంలో లిక్కర్ షాపులు పెట్టడానికి ముందుకు వస్తారా రారా అనేది కూడా మనం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన బెల్ట్ షాపులు లేకోకుండా చూసుకోవాలి, అంతేకాకుండా ఏదైతే మద్యం షాపులు ఉన్నాయో అక్కడ పర్మనెంట్ రూములు కూడా ఉండకూడదు అంటే హెచ్చరించారు. అంతేకాకుండా మద్యాన్ని సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకే విక్రయించాలంటున్నారు. ఇవన్నీ ఈ రూల్స్ ప్రకారము వ్యాపారస్తులు పాటిస్తే అది ప్రభుత్వానికి ఆదాయం రాదు, లిక్కర్ వ్యాపారులకు ఆదాయం రాదు. అయితే ఆయన వ్యాఖ్యలు చూసినప్పుడు నేను ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు, నియోజకవర్గ ప్రజలు, యువత మద్యం మత్తు వదిలి ఆర్థికంగా ఎదిగేందుకు మాత్రమే ఇలాంటి రూల్స్ పెట్టాను అంటూ ఆయన చెప్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వానికి నేను వ్యతిరేకం కాదు, నేను కూడా వ్యక్తిగతంగా మద్యానికి వ్యతిరేకం కాదు. ఉదయం నుండి సాయంత్రం వరకు అదే పనిగా తాగుతూ ఉండే బానిసలకు మాత్రమే, అలాంటి వారికి మాత్రమే నేను వ్యతిరేకం. కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు నియోజకవర్గంలో ఉండే ప్రజలు పనిచేసుకోవాలి, ఈవినింగ్ ఏదైనా మద్యం కావాలంటే తాగొచ్చు అనేలాగా ఆయన సలహాలు సూచనలు ఇస్తున్నారు.
అయితే కిరణ్,
మౌనిష.
సో కిరణ్, ఇప్పుడు ఒక్కసారి మనం ఈ షాప్ యజమానులు ఎవరైతే ఉన్నారో లేకపోతే టెండర్లు వెయ్యాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపు నుంచి ఒక్కసారి మాట్లాడితే వాళ్ళ ఆలోచన విధానం లేకపోతే వాళ్ళు చేసే విధానం ఏ విధంగా ఉంది? ఎందుకంటే ఈ రూల్స్ వాళ్ళకి ఎంత వరకు ప్రాఫిట్ తీసుకొస్తే లేకపోతే ఎంతవరకు ముందుకెళ్ళడానికి సూచిస్తాయి, ఏ విధంగా ఉండబోతుంది వాళ్ళ నుంచి ఆలోచిస్తాయి?
కౌసల్య, మౌనిష, మద్యం వ్యాపారం చేసేవారు ప్రభుత్వానికి ఆదాయంతో పాటు వారి వ్యక్తిగత అభివృద్ధి కూడా కోరుకుంటారు. ఎందుకంటే ఒక వ్యాపారం చేసేటప్పుడు ఆ వ్యాపారంలో లాభార్జన కూడా ధ్యేయంగా చూస్తారు. ఇప్పుడు మునుగోడు నియోజక రాష్ట్రంలో ఎక్కడ కూడా లేనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కేవలం మునుగోడు నియోజకవర్గంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే కాకోకుండా రాజగోపాల్ రెడ్డి పిలుపు మేరకు మునుగోడు నియోజకవర్గంలోని ముఖ్య నాయకులందరూ నల్గొండ జిల్లాలో ఉండే ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయానికి వెళ్లి వైన్ షాప్కి వెళ్ళే వైన్ షాప్ టెండర్లు వేసే వారికి గమనిక అంటూ వినతి పత్రాలు ఇస్తున్నారు. ఇది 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 చూసినప్పుడు ఎలా ఉంటుందంటే వ్యాపారులు టెండర్లు వేయడానికి కూడా భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రధాన పాత్ర పోషించారు. అందులో ఉమ్మడి నల్గొండ జిల్లాలో కీలకమైన నేత రాజగోపాల్ రెడ్డి. ఇలాంటి వ్యక్తి వార్నింగ్ ఇచ్చినప్పుడు వ్యాపారులు కూడా టెండర్లు వేయడానికి వెనక్కి వెళ్లే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల ప్రభుత్వ ఆదాయం తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఆయన రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మనం గమనించినప్పుడు నాకు నా నియోజకవర్గ ప్రజలు ముఖ్యం, వారి ఆరోగ్యం ముఖ్యం, ఆదాయం ముఖ్యం కాదు. సో టెండర్లు వేసేవారు కూడా టెండర్లు వేయండి, ఇబ్బంది లేదు, కానీ జాతీయ రహదారి అవతల షాపులు పెట్టుకోండి, సాయంత్రం 4 గంటల నుంచి 9 వరకు మద్యం అమ్మండి అంటూ ఆయన చేసిన సూచనలు, సలహాలు వ్యాపారుల్లో ఆందోళన గుబులు రేకెత్తిస్తున్నాయి. Monisha.
Right, thanks for the updates Kiran. చూస్తూ ఉన్నాము, సాయంత్రం 4 నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే వైన్ షాపులు తెరిచి ఉంచాలి. అండ్ అలాగే దీంతో పాటు మరికొన్ని రూల్స్ కూడా పాస్ చేస్తున్నారు. కొత్తగా నియోజకవర్గంలో వైన్ షాపులకు టెండర్లు వేసే వారికి కొత్త రూల్స్ అయితే పాస్ చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి అప్డేట్ మనం చూస్తూ ఉన్నాం.
నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. టెండర్ లేసి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, నేను మీరు టెండర్ లేదలుచుకుంటే వైన్ షాప్ల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది, అది మా డే టైంలో తాగుతుర్రు. అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు, మా మునుగోడులో మేము నడవలేము అని చెప్పినాం. అలో చేయను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది. బెల్ట్ షాప్లోకి అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్లో అమ్ముతుండ్రు, అది అమ్మొద్దని చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, రేటు పెంచి అమ్ముతుండ్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి. టౌన్ల సెంటర్ల పబ్లిక్ ప్లేసెస్లో పెట్టిండ్రు, అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్ అసలు. తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసేది కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను నేను తప్పకుండా.